Hi, welcome back to our channel Princess Sai Niharika.
ఓ గ్రామంలో రవి అనే యువకుడు ఎవరెస్టు ఎక్కాలని క కానీ అతని కుటుంబం పేదది. అందరూ అతని కలల్ని హాస్యంగా తీసుకున్నారు.
ముందు తినడానికి డబ్బు సంపాదించు, తరువాత ఎవరెస్ట్ గురించి ఆలోచించు అని. అయినా రవి శ్రమించడం మానలేదు. రోజూ వ్యాయామం చేసి శరీరాన్ని బలంగా మార్చుకున్నాడు. ఎవరెస్టు ప్రయాణం ప్రారంభం. కొన్నేళ్ల తర్వాత ఎవరెస్టు ఎక్కే అవకాశాన్ని పొందాడు. మార్గంలో ఎన్నో అడ్డంకులు ఎదురయ్యాయి. మంచు తుపాన్లు, ఆక్సిజన్ కొరత. శరీరం అలసిపోయిందా? చివరి మెటుకు రాకముందు అతన శరీరం పూర్తిగా నీరసించింది. చివరి మెట్టు, అసలు పరీక్ష ఇంకా ఒక్క మెట్టే. కాని నాలో శక్తి లేదు అని అనుకున్నాడు. అయినా ఆగలేదు. ఒక్క అడుగు ముందుకు వేశాడు. మరొక మెట్టు, చివరి మెట్టు. చివరకు ఎవరెస్టు శిఖరంపై నిలబడాడు. విజయపు సత్యం. క్రిందికి చూసినప్పుడు రవికి అర్థమైంది, చాలామంది విజయం దగ్గరే ఆగిపోతారు. కానీ ఒక్క అడుగు ముందుకు వేసేవాడే నిజమైన విజేత. మొరల్ ఆఫ్ the story: నువ్వు ఆగాలనుకునే స్థాయికి వచ్చావంటే విజయం కేవలం ఒక్క అడుగు దూరంలో ఉంటుంది. Thank you for watching this video. నా వీడియో మీకు నచ్చినట్టు అయితే లైక్, షేర్, కమెంట్స్ చేయండి.